Priyamma కిచెన్కి స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల పులుసు ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా అయిపోతుంది. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి. అలాగే మూడు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకోలేని వాళ్ళు గ్రైండర్లో వేసి పేస్ట్ లాగా చేసుకున్నా కూడా సరిపోతుంది. అలాగే కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అవుతుండగానే ఆనియన్స్ అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వనీకి ఒక టీ స్పూన్ సాల్ట్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇలా సాల్ట్ వేసుకొని బాగా ఆనియన్స్ అనేది బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగానే టమాటాలు అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలామంది చేపల పులుసులో టమాటా అనేది వేయరు, కానీ వేస్తే చాలా బాగుంటుంది. ఇలా టమాటా కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగానే దీనికి మూత బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని టూ సెకండ్స్ అనేది ఇలా సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇలా బాగా మగ్గిపోతుంది టమాటా అనేది. ఇలా మగ్గిన తర్వాత ఒక ఫుల్ టీ స్పూన్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత, ముందే వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాడిపోతుంది. తర్వాత సరిపడంత కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రసంలో కన్నా ఇట్లానే వేసుకొని ఫస్ట్ అన్ని పొడులన్నీ ఇలా వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత సరిపడంత చింతపండు రసం అనేది వేసుకోవాలి. రసం ఎక్కువ కావాలనుకుంటే చింతపండు రసం అనేది ఎక్కువగా వేసుకోవచ్చు. ముక్కలు మునిగేంత వరకు చింతపండు రసం అనేది వేసుకోవాలి. అలా అయితేనే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సరిపడంత చింతపులుసు రసం వేసుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే ఉప్పు కలవకుంటే ఉప్పు అనేది వేసుకోవచ్చు, లేదంటే తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా మసులుతుండగానే చేపలు మనం నీట్గా కట్ చేసుకున్న చేపలు అనేవి ఇలా మెల్లగా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా సరే కొంచెం దూరం దూరం వేసుకుంటే చేప ముక్కలు అనేది బాగా ఉడుకుతుంది. ఇలా వేసుకున్న తర్వాత సరిపడంత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని, ఉప్పు కలవకుంటే ఉప్పు కూడా వేసుకొని ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గంటతో కలపకుండా ఇలా కడా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేయాలి. ఇలా చేస్తే చేప ముక్కలు అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఒక ఒక ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఈ రసంలో చేపల చేపల ముక్కలు అనేది బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఒక కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చేపల పులుసు అనేది రెడీ అవుతుంది.